Hi, War 2 is a blockbuster movie. అసలు రెండు కళ్ళు చాలవు వాళ్ళిద్దరిని స్క్రీన్ ప్రజెంట్ చూస్తే. సో ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. War 2 ఇద్దరు టైటాన్ల యుద్ధం, గూస్ బంప్స్ గ్యారంటీ, యాక్షన్ ప్రియులకు అసలైన పండగ. ఎన్నాళ్ళుగానో యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఒకే ఫ్రేమ్లో ఇద్దరు డ్యాన్స్ ఐకానిక్లు, ఇద్దరు నటన రాక్షసులు, young tiger NTR, Greek god Hrithik Roshan. ఈ ఇద్దరిని కలిపి తెరపైకి తీసుకొచ్చిన చిత్రం War 2. మరి ఈ యుద్ధంలో గెలిచిందెవరు? ఈ సినిమా అంచనాలను అందుకుందా? పదండి చూద్దాం. స్టోరీ విషయానికి వస్తే, కబీర్ హృతిక్ రోషన్ తన దేశం కోసం ఎంతకైనా తెగించే ఒక రా ఏజెంట్. కానీ ఇప్పుడు అతని ముందు ఒక కొత్త, అంతకంటే ప్రమాదకరమైన శత్రువు నిలబడతాడు. అతను ఎక్కడి నుండి వచ్చాడో, అతని గతమేంటో ఎవరికీ తెలియదు. అతని లక్ష్యం ఒకటి మాత్రమే, కబీర్ను, అతను కాపాడుతున్న సిస్టమ్ను నాశనం చేయడం. ఆ అజ్ఞాత శత్రువు ఎన్టీఆర్ ఎవరు? అతని ప్లాన్ ఏంటి? కబీర్ అతనిని ఆపగలిగాడా లేదా అనేది War 2 కథ. ఏం నచ్చింది? NTR versus Hrithik Roshan the ultimate face off. ఈ సినిమాకు ఆయుపట్టు, ఆత్మ, సర్వస్వం. ఈ ఇద్దరే కబీర్గా హృతిక్ తన మార్క్ స్టైల్లో స్వాగ్తో అదరగొడితే, ఆయనకు దీటైన ప్రతి నాయకుడిగా, ప్రతి నాయకుడు అనడం కంటే ఒక యాంటీ హీరోగా ఎన్టీఆర్ నట విశ్వరూపం చూపించారు. ఆయన కళ్ళలోని తీవ్రత, డైలాగ్ డెలివరీ, యాక్షన్ సీక్వెన్స్లోని పవర్ ప్రతి ఫ్రేమ్లో గూస్బంప్ తెప్పించాయి. ఇద్దరు కలిసి తెరపై కనిపించే ప్రతిసారి థియేటర్ దద్దరిల్లింది. So interval bang first half మొత్తం కథను, హృతిక్ పాత్రను ఎంతో పకడ్బందీగా నడిపించిన దర్శకుడు Ayan Mukerji సరిగ్గా ఇంటర్వెల్ ముందు ఎన్టీఆర్ పాత్రను పరిచయం చేసిన విధానం అద్భుతం, అమోఘం. ఆ ఒక్క సీన్ సెకండ్ హాఫ్ పై అంచనాను శిఖర స్థాయికి తీసుకెళ్తుంది. యాక్షన్ సీక్వెన్స్ హాలీవుడ్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా యాక్షన్ సన్నివేశాలను అద్భుతంగా చిత్రీకరించారు. ముఖ్యంగా క్లైమాక్స్లో ఇద్దరి మధ్య జరిగే ఫైట్, చేజ్ సీన్లు ఊపిరి బిగబట్టి చూసేలా ఉన్నాయి. సలాం అనే పాట ఇది కేవలం ఒక పాట కాదు, ఒక విజువల్ వండర్. ఇద్దరు డ్యాన్స్ గాడ్స్ ఒకే పాట కలిసి స్టెప్పులు వేస్తుంటే కళ్ళు చెదిరిపోతాయి. ఈ ఒక్క పాట కోసమే మళ్ళీ మళ్ళీ సినిమాకు వెళ్ళొచ్చు. సో ఏం నచ్చలేదు? రొటీన్ కథనం. ఇంత గొప్ప స్టార్ కాస్టింగ్ ఉన్నప్పటికీ కథలో పెద్దగా కొత్తదనం లేదు. ఒక ఏజెంట్, ఒక విలన్, వాళ్ళ మధ్య పగ అనే రొటీన్ spy thriller ఫార్మాట్లోనే ఈ సినిమా సాగుతుంది.
ఎన్టీఆర్ ఎంట్రీ తర్వాత సెకండ్ హాఫ్ అద్భుతంగా మొదలైనప్పటికీ మధ్యలో కథనం కొంచెంగా అనిపిస్తుంది. కొన్ని అనవసరమైన సన్నివేశాలు సినిమాని వేగంగా తగ్గించాయి. కియారా అద్వానీ పాత్ర. కియారా అద్వానీ అందంగా కనిపించినప్పటికీ ఆమె పాత్రకు కథలో పెద్దగా ప్రాధాన్యత లేదు. ఆమెను కేవలం పాటలకే పరిమితం చేసినట్టు అనిపిస్తుంది. War 2 కథ పరంగా రొటీన్గా అనిపించిన ఎన్టీఆర్, హృతిక్ రోషన్ అనే ఇద్దరు అద్భుతమైన నటులు పెర్ఫార్మెన్స్ కోసం, వాళ్ళ మధ్య వచ్చే సన్నివేశాల కోసం, గూస్బంప్ తెప్పించే యాక్షన్ కోసం ఈ సినిమాకు ఖచ్చితంగా చూడాలి. ఇది ఒక పక్కా యాక్షన్ ఎంటర్టైనర్. సో యాక్షన్ సినిమాలకు, spy thriller కు ఇష్టపడే ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఫ్యాన్స్ అయితే ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వద్దు. లాజిక్లు వెతకకుండా ఒక మంచి యాక్షన్ అనుభూతిని పొందాలనుకునే వారికి ఈ సినిమా ఫుల్ మీల్స్ లాంటిది, గ్యారంటీ. Thank you. జై హింద్.